విజయవాడలో విలయతాండం చేస్తున్న ఈ వరద బీభత్సానికి అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారు ప్రభుత్వాన్ని, ప్రభుత్వ యంత్రాంగాన్ని కదిలించి
జస్వంత్ అవ్వకొద్దు కనపడాలి.
పనిచేసేటువంటి సందర్భంలో ఈరోజు ఎక్కడ పోయినా కూడా ఈ వరద బీభత్సం అనేటువంటిది అతలాకుతలం చేసింది. అనేక దశాబ్దాలుగా లేనటువంటి ఈ యొక్క వరద ముప్పు వల్ల అనేక మంది నిరాశ్రయులమే కాకుండా అనేక ప్రాంతాల్లో భయానకమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు నేనున్నానని ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని అర్ధరాత్రి వేళ కూడా నేను అన్నార్థుల కోసం నేనున్నాను అని చెప్పి ప్రతి చోట తిరగడం, వాళ్ళకి ఆత్మస్థైర్యం కల్పించడం కాకుండా ఇతర సదుపాయాలు కల్పించడం అనేటువంటిది నిజంగా ఆనాటి హుద్హుద్ తుఫాన్ విశాఖపట్నంలో ఏ విధంగా జరిగిందో అదేవిధంగా బస్సులో బస చేస్తూ కలెక్టర్ కార్యాలయంలో ఉంటూ నిరంతరం పర్యవేక్షిస్తున్నట్టు ముఖ్యమంత్రి గారికి దేశం పార్టీలకు అతీతంగా ప్రతి వారు, ప్రతి పౌరుడు కూడా అభినందించాల్సిన అవసరం ఉంది, సహకరించాల్సిన అవసరం ఉంది. ఈరోజు సమాజంలో ఉన్నటువంటి మేధావులు, అదేవిధంగా పెట్టుబడిదారులు, వ్యాపారస్తులు అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని మీకు తోచిన మేర అన్ని రకాలుగా ఏ ఏ రంగంలో మీరు స్థిరపడ్డారో ఆ రకంగా మీరు తోడ్పడాలని చెప్పి నేను అభ్యర్థిస్తున్నా. ఈరోజు 42 డివిజన్లో ఇండియన్ నేషనల్ మెడికల్ అసోసియేషన్ ఇతర వాళ్ళు కూడా వచ్చి ఈరోజు వైద్య శిబిరం స్టార్ట్ చేశారు. అదేవిధంగా కొంతమంది కాయగూరలు రకరకాలుగా వాళ్ళకు తోచిన రీతిలో అసోసియేషన్లు కూడా ఇతోధికంగా మరి సహకరించడానికి, సహాయపడడానికి దోహదపడుతూ ఉన్నారు. అదే కోణంలోనే మానవతావాదులందరూ కూడా ఈ విజయవాడలో జరిగినటువంటి ఈ యొక్క ఏదైతే విపత్తు ఉందో దీన్ని మరి చాలామంది సినిమా యాక్టర్లు కానీ రకరకాల అంతా కూడా చాలామంది ఈరోజు స్వచ్ఛందంగా వచ్చే ముఖ్యమంత్రి సహాయనిధి కూడా డబ్బులు అందజేస్తూ ఉన్నారు. కానీ దురదృష్టవశాత్తు ఈ రాష్ట్రంలో విపత్తు సమయంలో రాజకీయాలు చేయకుండా చేదోడు వాదోడుగా ఉండాల్సిన పరిస్థితి. పార్టీలు, కులాలు, మతాలు అన్నీ వదిలేసి మానవత్వంతో మెలగాల్సినటువంటి సందర్భంలో కూడా ప్రతి చిన్న విషయాన్ని కూడా రాజకీయం చేయాలని చెప్పి మరి ప్రయత్నం చేసేటువంటి నాయకులు కూడా మీరు కూడా ఆలోచించండి. మీకు ఆర్థికంగా మదించింటే, ఉన్నతంగా మీరు ఇంకా ఎదగాలనుకుంటే, గతంలో ఇచ్చిన అవకాశాలని మీరు ప్రజలు ఇచ్చారనేటువంటి దాన్ని రుణం తీర్చుకోవాలనుకుంటే మీరు కూడా కోట్లాది రూపాయలు సీఎం సహాయ నిధికో లేదా ప్రభుత్వానికో లేదా స్వచ్ఛందంగా వచ్చి అనేక ప్రాంతాల్లో మీరు వచ్చి వ్యయం చేసి మేము ఉన్నామని చెప్పి ప్రజలకు బాసట కల్పించాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా కాకుండా ప్రతిదీ రాజకీయం చేసి రాజకీయ పరంగా ఏదైనా లబ్ధి పొందామంటే ప్రజలు క్షమించడం లేదు. అందుకనే ప్రజలు కూడా ఏదైనా రాజకీయాలు మాట్లాడితే అక్కడి నుంచి తీవ్ర అసంతృప్తి వస్తూ ఉంది. సాయం చేయండి, ప్రభుత్వం వీలైనంత సాయం చేస్తుందని. అందుకని అధికారులను కూడా అభ్యర్థిస్తున్నాం, మానవతా దృక్పథంతో ఏదో ప్రభుత్వ పరంగా మా బాధ్యత అనేది కాకుండా ప్రభుత్వ పరంగా బాధ్యతతో పాటు మానవత్వంతో కూడా మెలిగి ఇదొక భగవంతుడిచ్చినటువంటి అవకాశం మానవత్వాన్ని చాటి చెప్పుకోవడానికి అని చెప్పి పనిచేసిన బాధ్యత అంతా అందరి మీద ఉంది. ఆ కోవలో అధికారులు సిబ్బంది కూడా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఇంకా ఈరోజు మళ్ళీ కొంత డ్రైనేజ్ వాటర్ అంతా కూడా వచ్చింది. దీన్ని ఏ విధంగా మరి పంపించాలన్నటువంటి కూడా అధికారులతో మాట్లాడి నిర్ణయం తీసుకున్న బాధ్యత ఉంది. పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు కూడా ఇక్కడ వస్తూ ఉన్నాడు. వచ్చిన తర్వాత మాట్లాడిన నిమిషాలు చేస్తాం. Thank you.